Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ బిర్యానీ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. నేనైతే మా ఇంట్లో ఏ విధంగా చేస్తానో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చికెన్ బిర్యానీ కోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుని ఉంచుకుంటే మంచిదని అది కూడా నూరుకుంటాను అప్పటికప్పుడు. అలాగే చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే ఒక స్పూను కారం వేసుకున్నాను, అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు వేసాను, పెరుగు వేసాను, అలాగే బిర్యానీ మసాలా పొడి కొంచెం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరిన తర్వాత అది కూడా వేస్తాను. అలాగే చికెన్ ఫ్రై కోసం కూడా కొంచెం నేను మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చికెన్ బిర్యానీకి సంబంధించిన మసాలా కూడా నేను ఇప్పుడే డ్రై మసాలా కాకుండా ముద్ద మసాలాయే వేసుకుంటున్నానండి. అందులోనే అనాస పువ్వు, అలాగే కొంచెం చిన్న ముక్క జాజికాయ, లవంగాలు, గసగసాలు, కొంచెం యాలకులు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క కూడా. ఇదంతా కూడా చక్కగా ముద్ద మసాలా నూరుకుని వేసుకుంటే ఆ గ్రేవీ అనేది మన చికెన్లో వేసి ఉడకబెట్టుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి డ్రై మసాలా కన్నా. నేనైతే చికెన్ బిర్యానీ చేయడం కోసం ఇలాంటి మూకుడిని అయితే యూస్ చేస్తానండి. ఇదైతే కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, దానివల్ల మన బిర్యానీ చేసిన పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇందులోనే మ్యారినేట్ చేయడానికి నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా కొంచెం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి అలా చేయడం వల్ల. ఎప్పుడైనా సరే చికెన్ని కొంచెం అన్ని మసాలాలు పట్టించి పక్కన పెట్టుకుంటేనే ఆ రుచి అనేది బాగుంటుంది. నేను ఉల్లిపాయ అనేది సపరేట్గా వేపుకోనండి, అప్పటికప్పుడే వేపేసుకుంటాను. ఎందుకంటే మనం వేసే ఒక ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలకి మళ్ళీ ప్రత్యేకించి వేపనవసరం లేదు. ఇప్పుడు వేసిన ఆయిల్లోనే రెండు గరిటెల ఆయిల్లోనే నేను ఉల్లిపాయ అనేది పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయ కొంచెం బాగా వేగిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసాను, అది కూడా బాగా వేగిన తర్వాత చికెన్ అనేది వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ నేను ఆల్రెడీ రైస్లో బిర్యానీకి సంబంధించిన మసాలా అంతా వేసుకున్నాను. అంటే బిర్యానీకి సంబంధించిన మరాఠీ మొగ్గ, అలాగే జాజికాయ, ఈ కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకుంటాం కదా. ఇంకా ప్రత్యేకించి మళ్ళీ ఈ బిర్యానీ చేసినప్పుడు వేయనవసరం లేదు, బాగా ఘాటు ఎక్కువైనా తినలేరు. ఎందుకంటే మేము కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అలాగే బిర్యానీ ఫ్లేవర్ అనేది తెలియాలి, ఆ విధంగానే తింటూ ఉంటామండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలామంది మన వీడియోస్ నచ్చి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆల్రెడీ వేసాను. కొంచెం బిర్యానీ చేయడానికి అనేది. అలాగే నేను చికెన్లో కూడా వేసాను. అలాగే కొంచెం పైన కూడా వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీకి సంబంధించిన నేను ముద్ద మసాలా కూడా వేసుకుని వేపుకుంటున్నానండి. కారం అనేది ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్, అది సరి సరిపోతుందండి. నేను ఏదైతే చికెన్ అయితే ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ అర కేజీ చికెన్ కూడా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేయించుకుని తీసుకొచ్చారు మా వారైతే. ఒక అర కేజీ అయితే ఫ్రైకి తీసుకొచ్చారు. ఈ విధంగా అయితే చికెన్ బిర్యానీ అనేది చేస్తున్నాను. పెద్ద సైజు ముక్కలు మీకు కనబడుతున్నాయో లేదో, ఎందుకంటే మనకు వీడియోలో చూసిన దానికి బయట చూసిన దానికి తేడా ఉంటుందండి. నేను ఓన్గా తీసుకోవడం వల్ల మీకు పెద్దగా కనపడకపోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా గ్రేవీ కూడా బాగా వచ్చింది కదా, ఎందుకంటే మనం పెరుగు కూడా యూస్ చేసిన వలన చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలాగ కుక్ అయిన దాంతో కనుక బిర్యానీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా వస్తుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా బిర్యానీ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకుంటున్నాను. పెరుగు అనేది కూడా చాలా టేస్ట్ ఇస్తుందండి. కొంచెం గ్రేవీ మనకి కావాలి, కొంచెం జ్యూసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడైనా సరే అడుగును కొంచెం గ్రేవీగా ఉంటే మా వారికి ఇష్టం, అందుకే కొంచెం వేసాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఛానల్ పెట్టి అయితే ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవ్వస్తుందండి. ఇప్పుడిప్పుడే గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి కొంచెం టైం పడుతుంది కదా, అలాగే నాకైతే ఎంత సమయం అయితే తీసుకుంది. ఎందుకంటే నేను వీడియోస్ అనేది నేను కనిపించి చేయడం లేదు, అలా అని చెప్పి నేను నేను ఒళ్ళుగానే ఉంటానండి. అలా అని చెప్పి నేను ఒళ్ళుగా ఉన్నాను కదా అందుకని కనిపించట్లేదని మీరు అనుకోవద్దు. నాకు రీజన్ అయితే అది కాదండి. ఒళ్ళున్నా ఎలా ఎలా ఉన్నప్పటికీ కూడా మన శరీరంతో మనం చక్కగా కనపడి వీడియోస్ అనేది చేయొచ్చు. ఎందుకంటే మనం ఒళ్ళు ఉన్నాం లేదంటే అందంగా లేము ఆ ఫీలింగ్ అయితే నాకు ఉండదండి. దేవుడు ఇచ్చినంత వరకు కాలు వంకర చేయి వంకర అలాంటివి ఏమీ లేకుండా చక్కగా మనం పుట్టించాడు భగవంతుడు, దానికే మనం ఎంతో thanks చెప్పుకోవాలి. ఒళ్ళు అంటారా, అది మనం కష్టపడి మన ఇంట్లో ప్రతి పని మనం చేసుకున్నంతసేపు మనకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావండి. ఒళ్ళు అనేది ఒక్కొక్కరికి కొంచెం వస్తుంది, ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత అలాగే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఒళ్ళు వస్తుంది. దా అదేమి నేను పెద్ద ప్రాబ్లంగా పెట్టుకోవట్లేదు. ఎందుకంటే కనపడట్లేదు అనేటప్పటికీ చాలామంది ఒళ్ళు ఉండడం వల్ల కనపడట్లేదేమో అలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కొంతమంది కామెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఉంటారండి. నాకైతే అలాంటి ఫీలింగ్ అయితే లేదు ఫ్రెండ్స్. నేను అలాంటి వాటికైతే నేను ఫీల్ అవనండి. ఏదైనా సరే మనం చక్కగా వర్క్ అనేది చేసుకోగలిగితే సరిపోతుంది, అప్పుడే మనకు ఆరోగ్యంగా ఉన్నట్టు. ఇదిగోండి లేయర్ లేయర్ కింద మనం చక్కగా వేసుకుంటే రైస్ అనేది ఎప్పుడు కూడా మనం నొక్కు పెట్టి వేయకూడదండి. చికెన్ కర్రీ అనేది చక్కగా బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు నేను రైస్ అనేది వేసుకున్నాను. కొంచెం మనం తేలిగ్గా వేసుకోవాలంటే, అంటే రైస్ ఎప్పుడు కూడాను అలా నొక్కకూడదు, పై పైన వేసుకున్నట్లయితే చికెన్ బిర్యానీ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. అలాగే బిర్యానీ మసాలా వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి ఎలా తయారు చేయాలనేది మన ప్రీవియస్ వీడియోస్ నేను రెండు మూడు వీడియోస్ పెట్టానండి, అవి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. అందులో అయితే చక్కగా మీరు నెయ్యి కాచుకునే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో ఎలా కాసుకోవచ్చు అనేది కూడా నేను చూపించి ఉన్నాను. ఇదిగోండి ఒక అట్లా రేకు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీని మీద అయితే కొంచెం మనం బిర్యానీ అనేది చక్కగా మాడకుండా బాగా వస్తుంది దమ్ పెట్టినప్పుడు కూడాను. ప్రత్యేకించి దీనిపైన ఇంకేం దమ్ పెట్టనవసరం లేదు. ఈ అట్ల రేకు కూడా నల్లగా ఉందని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు అయితే మార్చి ఉన్నాను. మనం ఎంతలాగా మార్చినప్పుడు కూడా అట్లు అవి వేసుకుంటూ ఉంటాం. ఇలాగ బిర్యానీ అది చేసుకున్నప్పుడు అట్ల రేకు అనేది మాడుతుంది, అది అలాగే ఉంటుంది. నేనైతే చాలా వరకు నేను నా సామాన్లు చక్కగానే శుభ్రంగా చేసుకుంటానండి, శుభ్రంగానే తోముకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కామెంట్ చేస్తూ చేశారు ఈ అట్ల రేగు ఏంటి ఇలా ఉంది అనే ఉద్దేశంతో. వాళ్ళు కామెంట్ చేయడం కూడా తప్పు కాదులేండి, ఎందుకంటే ఎవ ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పచ్చు. ఇదిగోండి, ఈ రోజైతే నేను చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను కారం వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు సరిపడగా ఉప్పు వేసుకున్నాను ఆ చికెన్ కర్రీకి సరిపడగా. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాను, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా నూరుకుని వేసుకున్నానండి. ఇదంతా కూడా చక్కగా ముద్ద మసాలా కింద నూరుకుని అవన్నీ కూడా చక్కగా కలిపి వేసుకుంటాను నేను. ఇలా చేయడం వల్ల ఫ్రై అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చికెన్ ఫ్రై ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం మూత పెట్టినప్పుడు మనం వేసిన ఆయిల్కి చక్కగా ఈ ముద్ద మసాలా అన్నీ వేస్తాం కనుక చికెన్ అనేది మంచి ఫ్లేవర్ అంతా కూడా దానికి పట్టి చాలా సువాసనగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చికెన్ బిర్యానీ ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు ఇలా గ్రేవీ గ్రేవీగా ఉండే ఫ్రై తింటే ఆ రుచి వేరు, చాలా ఇష్టంగా తినగలుగుతారు ప్రతి ఒక్కళ్ళు కూడాను. మనకి టూ డేస్లో అయితే టూ త్రీ డేస్లో అయితే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు మనం భయపెట్టేస్తున్నారండి. ఎందుకంటే మనకి గ్రహణం ఉంది, గ్రహణం ఉంది అని చెప్పి. ఇలాంటి గ్రహణాలు అవి వస్తూనే ఉంటాయి మనకి లైఫ్లో. గ్రహణం అనేది రావడం కామను, ఎందుకంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇవి వస్తూ ఉంటాయి. వీటిని ప్రతి ఒక్కళ్ళు భయపడిపోయి అలాగా కంగారు పడకండి. మనం ఎప్పుడైనా సరే నిత్య దీపారాధన కానీ లేదా నిత్య పూజ కానీ కనీసం నిత్యం దేవుని నామస్మరణ చేసిన వాళ్ళకి ఏ విధమైన గ్రహణాలు వచ్చినా ఏం వచ్చినా మనం భయపడిన అవసరం లేదు. గ్రహణ సమయంలో కొంచెం పూజ అనేది దేవుణ్ణి నామం చదువుకోండి. వీలైతే నెక్స్ట్ డే స్వామివారికి అంటే ఈశ్వరుడికి కొంచెం పాలతో అభిషేకం కానీ లేదంటే కొబ్బరికాయ కొట్టుకుని గుడికి వెళ్ళి వచ్చినా సరిపోతుందండి. ఇదిగోండి ఉల్లి చట్నీ కూడా చేశాను ఫ్రెండ్స్. అలాగే గుడ్లు కూడా విడి ఉడికించుకుంటున్నాను. ఈ బిర్యానీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మా చెల్లెలి గారి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు వస్తున్నారన్న ఉద్దేశంతో బిర్యానీ అనేది ప్రిపేర్ చేశాను. ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉన్నది అనేది కూడా మీకే తెలుస్తుంది. ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. అడుగునైతే గ్రేవీతో చక్కగా ముక్క చాలా బాగుంటుందండి. ఈ ముక్కలు కూడా చక్కగా బాగా కుక్ అయిన చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఇలా చేయడం వల్ల. అలాగే మనకి ఎనిమిదో తారీఖు నుంచి పితృపక్షాలు కూడా వస్తున్నాయి. వీలైతే కనుక ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే పితృపక్షాలు కూడా కనీసం పదిహేను రోజులు ఒక్క రోజైనా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా మంచిదండి పిల్లలకి, అలాగే మనకు కూడా హెల్త్ పరంగా అంతా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ప్లేటింగ్ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి బిర్యానీ అనేది ఎలా చేయలేదో మీకు వీడియో పెడుతున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.